వచ్చేసింది బస్.
హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను అండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. శశాంక్ని స్కూల్కి పంపించి వచ్చేసిన తర్వాత ఇక్కడ నిమ్మకాయ తేనె వాటర్ అయితే కొంచెం వేడి నీళ్లు కాచుకొని, మరీ ఎక్కువ వేడి కాకుండా గోరువెచ్చగా అనమాట. అందులో కొంచెం నిమ్మకాయ తేనె కలిపేసుకుని కూర్చొని తాగుతున్నాను అనమాట, రిలాక్స్ అవుతూ. ఇది వరకు కరోనా వచ్చినాక ఆ టైంలో నిమ్మకాయ తేనె వాటర్ అందరూ తాగేవాళ్ళు కదా. మెల్లమెల్లగా ఇంకా అవసరం లేదులే అని చెప్పేసి మానేసాం. కానీ నాకు అనిపించింది ఏంటంటే ఆ వాటర్ తాగినప్పుడు కొంచెం నాకు హెల్దీగా అనిపించింది. డైలీ మార్నింగ్ నిమ్మకాయ తేనె వాటర్ తాగితే బాగుంటుంది అని ఒక మంచి ఫీల్ వచ్చింది. సో మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. ఈ రోజైతే ఒక మంచి హెల్దీ రెసిపీ అయితే మీకు చూపించబోతున్నాను. శనగలు నానబెట్టి ఉంచాను అనమాట. నైట్ నానబెట్టేసాను ఈ శనగలను. ఇప్పుడైతే కుక్కర్ పెట్టేస్తున్నాను అనమాట. మంచి కర్రీ అయితే చూపించబోతున్నాను. ఇప్పుడైతే పసుపు, కొంచెం ఆయిల్, అలాగే కొంచెం ఉప్పు కూడా వేసేసి ఇందులోకి ఇప్పుడు కుక్కర్ పెట్టేసి ఒక త్రీ ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇవి వచ్చిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి శనగలు హెల్త్కి మంచిదండి. అప్పుడప్పుడు ఇలాంటి ప్రోటీన్ ఫుడ్ కర్రీస్ లాగా కానీ స్నాక్స్ లాగా కానీ పిల్లలకు పెడుతూ ఉంటే మంచిదనమాట. ఎప్పుడు ఎలాగో పిచ్చి పిచ్చి ఫుడ్ తింటూనే ఉంటారు బయటవి. కనీసం ఇంట్లో అప్పుడప్పుడు అయినా హెల్దీ ఫుడ్ అయితే అలవాటు చేస్తూ ఉండాలి కదా. ఇంకా నేను అక్కడ కుక్కర్ పెట్టేశాను కదా, ఇక్కడైతే నేను స్టవ్ దగ్గర మొత్తం క్లీన్ చేసుకుంటా ఉంటాను అనమాట. ఎప్పుడు వంట చేస్తూనే ఉంటాను, క్లీన్ చేస్తూనే ఉంటాను. ఇదైతే ఇంకా పక్కన పెట్టేశాను. కుక్కర్ విజిల్స్ వచ్చేసినాయి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఇంకొక మూకుడు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం మసాలాకి అయితే నేను వేరుశనగ గుళ్ళు ఒక త్రీ టేబుల్ స్పూన్ వేరుశనగ గుళ్ళు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం ఫ్రై అవ్వని తర్వాత ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ నువ్వులు, జీలకర్ర వన్ టేబుల్ స్పూన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వులు వేరుశనగ గుళ్ళు మనకి మంచి హెల్దీ, జీలకర్ర డైజెషన్ బాగా పనిచేస్తుంది, అది అందరికీ తెలిసిందే కదా. చూడండి, మంచి కమ్మటి స్మెల్ వస్తుంది కదా, అప్పటి వరకు ఫ్రై చేసుకుని చూడండి ఒక ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం స్టార్ అనాస ఉంటుంది కదా, అది యాలకులు ఒక రెండు, అలాగే ఒక మొగ్గ వేసేసుకుని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇలా వేయడం వల్ల మనకి సపరేట్ మసాలా ఏం వేయనవసరం లేదు. ఇష్టమైతే వేసుకోవచ్చు, కానీ నేనైతే ఇంక సెపరేట్గా మసాలా ఏం వేయకుండా ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు చూడండి, చక్కగా మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఇప్పుడైతే నేను ఇంక మళ్ళీ టమాటా పేస్ట్ కోసం ఇక్కడ అదే మిక్సీ జార్లోకి టమాటాలు అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఒక టమాటా తీసుకున్నాను.
ఇందులోకి చిన్న అల్లం ముక్క, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఈ టమాటాలు వేసి మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇది మిక్సీ పట్టేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని చేసుకుని పక్కన పెట్టుకుంటే కర్రీ ఈజీగా వండేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఆ పేస్ట్ కూడా పక్కన పెట్టేసుకున్నాను కదా, ఇప్పుడైతే ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని రెడీ చేసుకుంటే మనకి కర్రీ అయితే సింపుల్గా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఈ కర్రీ నిజంగా టేస్టీగా ఉందండి, చాలా బాగుంది. మనం రైస్లోకి తినొచ్చు, చపాతీలోకి తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే స్టవ్ పై మూకుడు పెట్టుకొని ఇందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అవ్వాలి. ఇందులో ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. స్టార్టింగ్లో వేయడం మర్చిపోయాను అనమాట, అందుకే చూపిస్తున్నాను ఇప్పుడు. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టించుకున్న టమాటా పేస్ట్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కరివేపాకు కూడా యాడ్ చేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు, కారం కారం అయితే నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వేసాను. ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇంకా మీకు ఇష్టమైతే లాస్ట్లో గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చండి, కానీ అవసరం లేదు. ఇప్పుడైతే నా నానబెట్టి ఉడికించి పెట్టిన ఈ శనగలను వేసేసుకొని ముందుగా పట్టి ఉంచాం కదా వేరుశనగలు నువ్వులు పొడి, ఆ పొడి కూడా యాడ్ చేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో చింతపండు పులుపు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని ఆ పులుపు యాడ్ చేసేసుకొని దీన్ని మూత పెట్టి తగినంత వాటర్ కూడా వేసి మూత పెట్టి దగ్గర కంట ఎగరనివ్వాలన్నమాట. లాస్ట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఈ టైంలోనే మీకు ఇష్టమైతే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ బిర్యానీ ఆకేసాను. నేను మసాలా పట్టినప్పుడు స్టార్ అనాస, లవంగ మొగ్గ, యాలకులు ఇవన్నీ వేసాను కదా, చాలు మసాలా. అంతకు మించి ఎక్కువ తిన్నా హెల్త్కి మంచిది కాదు. ఇలా దగ్గరికి అంటాయి, ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. అంతేనండి, శనగల కర్రీ అయితే ఈజీగా టేస్టీగా రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చితే కనుక ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయండి. ఫస్ట్ మీరు ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.